Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. షాలోమ్. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతాడా అని ఎదురు చూస్తున్నారు కదూ. దేవుడు ఈరోజు మీకు ఇస్తున్న వాగ్దానాన్ని బహుశ్రద్ధగా ఆలకించండి. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము అరవయవ అధ్యాయములో ఇరవయవ వాక్యాన్ని చదువుతున్నాను. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, వినండి. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. నీ సూర్యుడు ఇక అస్తమింపడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. నీ సూర్యుడు అస్తమింపడు అనే మాటకు అర్థం ఏంటంటే చీకటి రోజులు నీకు రావు. హల్లెలూయా. ఏ చీకటి అయితే ఇప్పటి వరకు అలుముకొని ఉన్నదో ఆ చీకటి అంతా తొలగిపోవడంతో పాటు ఇక చీకటి నీకు రాదు. జాగ్రత్తగా వినండి. నీ సూర్యుడు ఇక అస్తమింపడు. కారణం ఏమిటనంటే దేవుడే నీకు వెలుగుగా ఉంటాడు. దేవుడు నీకు వెలుగుగా ఉండాలని ఆశపడుతున్నావు కదూ. దేవుడు నీకు తోడుండాలని ఆశపడుతున్నావు కదూ. దేవా నీవు నాకు సహాయము చేయమని ఆశతో ఆయన వైపు చూస్తున్నావు కదూ. నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రభు నీ వైపే చూసి మాట్లాడుతున్నాడు. ఏమిటనంటే ఇప్పటి వరకు నీవేదైతే శ్రమలో ఉండి నాకు ఈ శ్రమలన్నీ తొలగిపోయి నేను బాగుంటే, నాకు ఈ పరిస్థితులన్నీ పోయి బాగుంటే బాగుండు కదా అని అనుకుంటున్నావు కదా. అయితే దేవుడు నీతో ఏమంటున్నాడు అంటే ఈరోజు నీ దుఃఖ దినములు సమాప్తం చేసేస్తాడు. హల్లెలూయా. అంతే, తీసివేస్తాడు ఆయన. అంతే. అట్లా నువ్వు దేనిని బట్టి దుఃఖపడుతున్నావో, ఎందుకొరకు కన్నీరు విడుస్తున్నావో, ఎందుకొరకు వేదన పడుతూ ఉన్నావో, ఏ విషయమై కలవరంతో నింపబడిపోయి ఉన్నావో, నీ కన్నీటిని నీ దుఃఖాన్ని చూసిన దేవుడు ఇక ఆ దుఃఖ దినములను సమాప్తము చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇక దేవుడు యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. ఆమేన్. ఇక ఆయన ఉంటే నీకు చీకటి ఉండదు. ఇక ఇప్పటి వరకు చీకట్లే కాదు, శ్రమల చీకట్లు కాదు, అంధకార చీకట్లు కాదు, అనేకమైనటువంటి రుణభారపు చీకటులు కాదు, ఇవి నిన్ను చాలా దుఃఖానికి గురి చేస్తున్నాయి కాదు. ఇక ఈ దుఃఖం ఉండదు. నీవు నమ్మిన ఎడల ఈరోజే నా దేవుడు నాకు ఈ కార్యం చేస్తాడని నిన్ను నమ్మితే, ఎదిగో లాజరు కాలమందు మరియా మార్తల ఎదుట యేసు ప్రభు వారు సమాధిలో నుండి లేపుతానని దగ్గరకు వెళుతుంటే వాళ్ళు కుళ్ళిపోయిందని అంటున్నారు. కారణం వాళ్ళు ప్రభువుని అర్థం చేసుకోలేకపోయారు. ఈరోజు మీతో కూడా దేవుడు మాట్లాడేటప్పుడు ఇదిగో దేవుడు ఈరోజే నా దుఃఖ దినములు తీసివేస్తాడని నువ్వు నమ్మితే, అదిగో మరియా మార్తలు ముందు వారికి ఒక సమస్య వచ్చింది. ఇప్పుడే ఎక్కడ రెండవసారి రాకడలో ప్రభువు ఆ పునరుద్ధానమందు లేపుతాడని చెప్పేసి అని అనుకుంటున్నారు. కాదు, ఇప్పుడే లేపుతున్నాను చూడని చెప్పి యేసు ప్రభు వారు చనిపోయి నాలుగు రోజులు అయిపోయిన తర్వాత కూడా సమాధిలో నుండి యేసు ప్రభు వారు లాజర్ను లేపినట్టుగానే ఆశ్చర్యపరిచినట్లుగానే ఈరోజు నమ్మితే నీ జీవితంలో ఏ దుఃఖం ఉందో, ఏ కన్నీరు ఉందో, ఏ బాధ ఉందో ఇవన్నీ నా ప్రభు తీసివేస్తాడు. నీ దుఃఖ దినములు సమాప్తమైపోతాయి. ఇక అస్సలు ఇక అవి కనబడవు, ఇక అంతే, అవి నీకు కనబడవు. ఈ రోజుతోనే ఆ దరిద్రం పోతుంది. నమ్ము దేవుని, దేవుని వాక్యాన్ని నమ్మితే దేవుడు అప్పుడు అంటున్నాడు చూడండి, పద్దెనిమిదో వాక్యం, ఇకను నీ సరిహద్దులలో పాడు అను మాట కానీ నాశనం అను మాట కానీ రెండు వినపడవు. హల్లెలూయా. ఆ దుఃఖమంతా పోతుంది, పాడైపోయాము, నాశనం అయిపోయి ఈ మాటలు రావిక. అంత గొప్ప కాపుదలను ఇస్తాడు. కావాలా మీకు ఆశీర్వాదం? కళ్ళు మూయండి. అయితే పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పిల్లలను ఈ ఉదయకాలపు వేళలో ఎంత బలపరిచావు దేవా, నీకు వందనాలు. నీవిచ్చిన బలమును బట్టి మీకు స్తోత్రాలు, నీవిచ్చిన శక్తిని బట్టి మీకు స్తోత్రులు. నాయన, దుఃఖము నిట్టూర్పులు కొట్టివేస్తానని మాట్లాడావు, సమాప్తం, ఇక లేవిక, అయిపోయిన వాటి పని అని చెప్పావు, నీకు వందనాలు నాయన. ప్రభువా, నా తల్లి పాడు అని చెడు అని రెండు మాటలు తీసివేసినందుకు వందనాలు. ఈరోజు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులతో ఉండి ప్రభువా నీ పిల్లలు నీ కొరకు ఎదురు చూస్తూ ఉండగా నీ బిడ్డలతో నీవు నేరుగా మాట్లాడినందుకు వందనాలు. మీ మాట నీ బిడ్డల హృదయంలో నాటబడినందుకు స్తుతులు. కృపలో ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కర్నూలులో జూన్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో June పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల.
అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
సామవర గ్రామం. నేను పోయిన నెలలో డాడీ మూడు వేలు ఎవరెవరు ఇస్తారు నాకు అంటే నేను వచ్చి నిలబడినాను. నా దగ్గర అయితే డబ్బులు లేవు. వచ్చే నెల ఇయ్యమన్నాడు. ఇయ్యమంటే నేను వచ్చింటే రెండు అంజూర పండ్లు ఇచ్చాడు మంచివి. అవి నేను మా అక్కకి ఇచ్చిన, గర్భఫలం లేదని. ఆ ఐదు సంవత్సరాల నుంచి గర్భఫలం లేకుండా ఈ నెలలోనే నిలబడింది అని ఆమెనే నాకు మూడు వేలు ఇచ్చి పంపించింది. దేవునికి మహిమ కలుగును.